సూపర్ స్టార్ మహేష్ మూవీపై అప్డేట్స్ మీద అప్డేట్స్ వస్తున్నాయి. ఆ మూవీ షూటింగ్ నడుస్తూ ఉండగానే ప్రిన్స్ మహేష్ కొత్త ప్రాజెక్టులపై గాసిప్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత మహేష్ చేయబోయే ప్రాజెక్ట్ ఏంటి? సందీప్ రెడ్డి వంగ మహేష్ కాంబినేషన్లో సినిమా రాబోతోందా? ఆ పిక్చర్లో మహేష్ రోల్ కొత్తగా ఉండబోతోందా?
సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నాడు. షూటింగ్ కూడా శరవేగంగా సాగుతోంది. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తరువాత మహేష్ ఏ సినిమా చేస్తాడనే సస్పెన్స్ కొనసాగుతోంది. సరిగ్గా ఇదే టైంలో బాలీవుడ్లో ఓ ఇంట్రెస్టింగ్ టాక్ వినిపిస్తోంది. యానిమల్ లాంటి సినిమాతో పాన్ ఇండియా స్థాయి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగ ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. స్పిరిట్ అయిన వెంటనే మహేష్తో ఓ సినిమా చేసేందుకు ప్రిపేర్ అవుతున్నట్లు టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే ఈ ఇద్దరూ కలిసి చేయబోయే సినిమా మాఫియా డాన్ నేపథ్యంలో ఉండబోతోందనే టాక్ వినిపిస్తోంది. అంటే ఇప్పటి వరకు చూడని ఓ డాన్గా మహేష్ను చూపించబోతున్నాడని టాక్. మహేష్తో చేయబోయే సినిమా కోసం సందీప్ ఓ టీంను పెట్టుకుని స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నాడట. ప్రభాస్తో స్పిరిట్ సినిమా స్టార్ట్ చేసేలోపే మహేష్ సినిమా స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసి రెడీగా పెట్టుకోవాలని అనుకుంటున్నాడట సందీప్. త్వరలో మహేష్ సందీప్ భేటీ జరగబోతోందని, అప్పుడు ప్రాజెక్టు ఓకే కాబోతుందని అంటున్నారు. అయితే అర్జున్ రెడ్డి సినిమా తరువాత మహేష్తో సందీప్ రెడ్డి ఓ సినిమా స్టోరీ చెప్పినా అది వర్కౌట్ కాలేదు. ఈసారి మాత్రం తప్పకుండా ఫిక్స్ అవుతుందని సందీప్ రెడ్డి నమ్ముతున్నాడట. ఇక మహేష్ కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తరువాత ఆ రేంజ్లో ఉన్న మరో డైరెక్టర్తో సినిమా చేస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాడట. మహేష్ అప్పుడప్పుడు ప్రయోగాలు చేస్తుంటాడు, కానీ అవి వర్కౌట్ అవ్వలేదు. మహేష్ డాన్గా కనిపిస్తే ఫ్యాన్స్ రిసీవ్ చేసుకుంటారా లేదా అనేది చూడాలి.